BK PLD news కి స్వాగతం.
సో మనము ఈ క్యాన్సర్ పైన అవగాహన కల్పించడానికి ప్రతి సంవత్సరము ఫిబ్రవరి ఫోర్త్న సో వరల్డ్ క్యాన్సర్ డే కింద మనము సెలబ్రేట్ చేసుకోవటము. సో ఈ మెయిన్ క్యాన్సర్ పైన అవగాహన కల్పించడం కోసము ప్రతి ఇయర్ ఒక డిఫరెంట్ థీమ్ తోటి మనము పబ్లిక్లోకి వెళ్ళడం జరుగుతుంది. సో ఈ సంవత్సరం కూడా మనం అనుకున్నట్లు ఈ WHO మనకు two thousand twenty five theme వచ్చేసి యునైటెడ్ బై యూనిక్ అనే థీమ్ తోటి మనము పబ్లిక్లోకి వెళ్తున్నాము. సో మెయిన్ ఏంటంటే ఈ క్యాన్సర్ అనేది ఆ, చాలా డ్రాస్టిక్ పెరుగుతూ ఉంది. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ సో మనకు మెయిన్ ఏదైనా మరణాలు సంభవించాయంటే దానికి ప్రధాన కారణము ఇది గుండెకి సంబంధించి లేదా యాక్సిడెంట్స్ ఉండేవి. బట్ ఇప్పుడున్న పరిస్థితులు చూసినట్టయితే ఈ క్యాన్సర్ బారిన పడి చనిపోయే వాళ్ళ సంఖ్య డే బై డే పెరుగుతూ ఉంది. సో రీసెంట్ గణాంకాల ప్రకారం చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం మన ఇండియాలో కొత్తగా ఇరవై లక్షల కొత్త క్యాన్సర్ కేసులు వస్తూ ఉన్నాయి. ఇందులో దాదాపు ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అంటే దాదాపు eight to nine lakh cases so వాళ్ళు ట్రీట్మెంట్ అయిపోగానే చనిపోతూ ఉన్నారు. సో దీని ప్రధాన కారణాలు ఏంటంటే, ఒకటి పేషెంట్స్ మనకు వచ్చే వాళ్ళు చాలామంది స్టేజ్ మూడు నాలుగులో ప్రజెంట్ అవ్వటము. సో అంటే దీనికి ప్రధాన కారణాలు అంటే అవేర్నెస్, అంటే అవగాహన లేకపోవటము. తర్వాత ఈ సోషల్ అంటే యాక్టివిటీస్ మన దగ్గర క్యాన్సర్ పైన అవగాహన కల్పించిన గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కూడా లేకపోవడం, ఇంప్లిమెంట్ చేయకపోవటము, ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ కూడా అంత యాక్టివ్గా రన్ కాకపోవటం వల్ల సో మనకి ఇండియాలో వచ్చే పేషెంట్స్ అంత ఎక్కువగా స్టేజ్ త్రీ ఫోర్లో రావటము, దానివల్ల ఈ క్యాన్సర్ బారిన పడి చనిపోయే సంఖ్య పెరుగుతూ ఉంది. వెరాజ్ ఒక అమెరికా, యూకే లాంటి కంట్రీస్లో చాలామంది వాళ్ళ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ ఇంప్లిమెంట్ చేయడం వల్ల యాక్టివ్గా వాళ్ళు స్టేజ్ ఒకటి రెండు అని కనుక్కుంటున్నారు, వాళ్ళకి నార్మల్ లైఫ్ని మనం ఇవ్వగలుగుతున్నాం. సో మనం ఈ మనం కూడా మనం ఆ, ఇండియాలో కూడా సో ఈ క్యాన్సర్ చా ఎర్లీగా కనుక్కోవడానికి స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ ఇలాంటి పైన మనం అవగాహన కల్పించడం జరుగుతుంది. ఆడవాళ్ళు ప్రధానంగా చూసుకున్నట్లయితే రొమ్ము క్యాన్సర్ ఒకటి, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, ఇవి రెండు చాలా ఎక్కువగా చూస్తూ ఉన్నాము రీసెంట్గా. ఇంతకుముందు విలేజెస్లో అయితే గర్భాశయ ముఖద్వార క్యాన్సరు, ఈ కొంచెం టౌన్స్ మెట్రోపాలిటన్ ఇట్లలో అయితేనేమో రొమ్ము క్యాన్సర్ ఫ్రీక్వెంట్గా ఉండేది. బట్ ఈవెన్ ఇప్పుడు విలేజెస్లో కూడా బ్రెస్ట్ క్యాన్సరే డామినేట్ చేస్తూ ఉంది. సో దీని ప్రధాన కారణాలు ఏంటంటే, ఒకటి మనం డైటరీ హ్యాబిట్స్లో చేంజ్ రావటం, అంటే మనం ఇప్పుడు తినే ఫుడ్లో ఎక్కువ ఫ్యాట్ ఉండటము, ప్రాసెస్డ్ ఫుడ్ అంటే స్టోర్డ్ ఫుడ్ వీటి వల్ల. తర్వాత అదేవిధంగా కొన్ని మెట్రోపాలిటన్ సిటీస్లో ఈవెన్ లేడీస్ కూడా స్మోకింగ్, ఆల్కహాల్ వీటి కన్జంప్షన్ వల్ల కూడా ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది చాలా ఎక్కువగా పెరుగుతూ ఉంది. ఆ, ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ వచ్చేసి హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనే ఈ వైరస్ వల్ల స్ప్రెడ్ అవుతుంది. సో దాన్ని కూడా మన హైజీన్ అంటే ప్రాపర్ క్లీన్నెస్ లేకపోవటం వల్ల ఈ వైరస్ ఎంటర్ అయిపోవటం వల్ల ఈ క్యాన్సర్స్ అనేది కామన్గా ఫీమేల్స్లో మనం చూస్తూ ఉన్నాం. సో మనము ఈ ఈ క్యాన్సర్స్ వచ్చినప్పుడు సిమ్టమ్స్ ఏమి అంటే నోటిఫైడ్ సిమ్టమ్స్ చాలా తక్కువ ఉంటాయండి. అంటే లైక్ ఏదైనా రొమ్ము క్యాన్సర్ అనుకోండి, బ్రెస్ట్లో గడ్డలాగా తెలియచ్చు వాళ్ళకి. కానీ బ్రెస్ట్లో వచ్చిన ప్రతి గడ్డ క్యాన్సర్ గడ్డ కాదు. సో మనం వీలైన వరకు ఎర్లీగా కానీ దాన్ని జస్ట్ ఒక మ్యామోగ్రఫీ, ఒక ఎఫ్ఎన్ఎస్సి నీడిల్ టెస్ట్ కానీ చేసుకున్నట్లయితే ఆ గడ్డ క్యాన్సర్ గడ్డ కాదు కూడా కనుక్కోవడానికి అవకాశం ఉంది. ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి జస్ట్ వాళ్ళకి సింపుల్గా వైట్ డిశ్చార్జ్ అవ్వటం కానీ, బ్లీడింగ్ పర్ వెజైనం అంటాం, జస్ట్ ఎర్రమేల తెల్లమేల అవుతా ఉందని వాళ్ళు దాన్ని ఏంటంటే ఇగ్నోర్ చేస్తూ ఉంటారండి. దీనివల్ల అనేది వాళ్ళకి క్యాన్సర్ అనేది స్టేజ్లో వాళ్ళకి తెలియకుండానే స్టేజ్ వన్ నుంచి ఫోర్కి వెళ్ళిపోవడం కూడా జరుగుతూ ఉంది. సో ఈ రెండు మనకు ఎర్లీ కనుక్కోవడానికి మన సెంటర్లో కూడా మనము ఈ మ్యామోగ్రఫీ బ్రెస్ట్ క్యాన్సర్కి, ప్యాప్ టెస్ట్ సర్వైకల్ క్యాన్సర్ రెగ్యులర్గా చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మగవారిలో కామన్గా మనం చూసే క్యాన్సర్స్ ఏంటంటే ఈ టొబాకో, ఆల్కహాల్, ఇవి రెండు అనేది డెడ్లీ కాంబినేషన్. రెండు ఉన్నట్లయితే అది చెప్పక్కర్లేదు, వాళ్ళకి క్యాన్సర్ ఇన్సిడెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో మనకు ఫ్రీక్వెంట్గా వచ్చే క్యాన్సర్స్లో నోటి క్యాన్సర్స్ ఒకటి, and oral cavity cancers, laryngeal cancers ఒకటి, లంగ్ క్యాన్సర్, ఈసోఫేజల్ క్యాన్సర్స్, ఇవి ఫ్రీక్వెంట్గా మనం ఇక మగవారిలో చూస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ స్టమక్ క్యాన్సర్, కోలోరెక్టల్ క్యాన్సర్స్ కూడా చాలా ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉన్నాము. సో ఏ క్యాన్సర్ అయినా మనము ఏదైనా సిమ్టమ్ వచ్చినప్పుడు ఎర్లీగానే దానికైనా బయటపడి కనుక్కోగలిగినట్లయితే సింపుల్ సర్జరీతో సరిపోతుందండి. For example breast cancer less than one centimeter tumor size ఉన్నట్టుగా మనం కనుక్కున్నట్లయితే సింపుల్గా మనం రొమ్మంతా తీయకుండా జస్ట్ కన్జర్వేషన్ అంటాం. ఆ బ్రెస్ట్ ఏదైతే గడ్డ ఉందో దాని వరకు రిమూవ్ చేసి కూడా మనం పేషెంట్కి నన్ను నార్మల్గా క్యూర్ చేయొచ్చు. సో అదేవిధంగా మనం అంటే గడ్డ సైజ్ చిన్నగా ఉన్నప్పుడు ఆర్గన్ని ప్రిజర్వ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీ క్యాన్సర్ ఉంది, చిన్న గడ్డ సైజ్ ఉందనుకోండి, సో పార్షియల్ నెఫ్రెక్టమీ అంటాం. ఆ భాగం వరకు తీసేసి కూడా మనము కిడ్నీ మొత్తం రిమూవ్ చేయకుండా మనము ట్రీట్మెంట్ ఇవ్వడానికి అవకాశం ఉంది. సో అది అడ్వాన్స్డ్ స్టేజ్ పోయే కొద్దీ వాళ్ళకి కీమోథెరపీలు, రేడియేషన్ ఇలాంటి అవసరపడే ఛాన్స్ అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడు రేడియోథెరపీలు కూడా చాలా అడ్వాన్స్ వచ్చిందండి. సో మన దగ్గర ఇప్పుడు మిషన్ కూడా ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్ మిషన్. సో దీని ప్రకారం ఎటువంటి లైక్ వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్, ఎంతమంది ఏంటంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ అంటే చాలామంది ఈ సైడ్ ఎఫెక్ట్స్ భయపడేవాళ్ళు. సో ఇప్పుడు అలా లేదు, కీమోథెరపీలో కూడా చాలా అడ్వాన్స్డ్ డ్రగ్స్ వస్తున్నాయి, రేడియేషన్లో కూడా మనకి అడ్వాన్స్డ్ టెక్నిక్స్ ఉన్నాయి కాబట్టి సో ఎక్కడైతే క్యాన్సర్ ఉందో కణాలు దానికే మనం పర్ఫెక్ట్గా ఆ రేడియేషన్ డోస్ డెలివరీ చేసి మిగతా నార్మల్ కణాలకి డ్యామేజ్ కాకుండా కూడా మనం చేయడానికి అవకాశం ఉంది. సో కాబట్టి ఇలాంటి టెక్నిక్స్ వల్ల ఏంటంటే పేషెంట్కి సైడ్ ఎఫెక్ట్స్ అనేది చాలా చాలా తక్కువ ఉంటాయి. సో వాళ్ళ టాలరెన్స్ టాలరేట్ చేసే ఛాన్సెస్ కూడా బాగా పెరుగుతాయి. అదేవిధంగా క్యూర్ రేట్ కూడా పెరుగుతుంది. అంటే ప్రిసైజ్గా మనం ఎక్కడైతే క్యాన్సర్ ఉందో దాన్ని టార్గెట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు అదేవిధంగా క్యాన్సర్ని కనుక్కోవడానికి కూడా అడ్వాన్స్డ్ లైక్ పెట్ స్కాన్ లాంటివి కూడా, అంటే లైక్ వర్కప్ స్టేజ్ చేసుకోవడానికి పెట్ స్కాన్ లాంటి అడ్వాన్స్డ్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. సో క్యాన్సర్ చాలా ఎక్కువ రేట్గా మనము స్టేజింగ్ కూడా కనుక్కోవచ్చు. సో దానికి తగ్గట్టు మనం ప్రాపర్గా అయ్యే ట్రీట్మెంట్ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. సో ప్రతి ఒక్కళ్ళు మన హెచ్సిజి క్యాన్సర్ హాస్పిటల్లో అన్ని రకాల సర్వీసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. సో సర్జికల్ ఆంకాలజీ కానీ, మెడికల్ ఆంకాలజీ, రేడియేషన్ ఆంకాలజీ, అదేవిధంగా పాలియేటివ్ కేర్, సో ఇట్లా అన్ని సర్వీసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. సో మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ రేడియోథెరపీ అనుకోండి, మీరు డైలీ వచ్చి తీసుకుని వెళ్ళిపోవచ్చు. అంటే పేషెంట్ ఇక్కడ స్టే చేయాల్సిన అవసరం ఉండదు. జస్ట్ ఒక టెన్ మినిట్స్ ట్రీట్మెంట్ ఉంటుంది, డే కేర్లో తీసుకుని వెళ్ళిపోవచ్చు. అదే కీమోథెరపీ కూడా అంతే, సేమ్ డే కేర్లో వెళ్ళొచ్చు. ఈవెన్ కొన్ని సర్జరీస్ కూడా డే కేర్లోనే చేసి పంపిస్తాం, సేమ్ డేనే పంపిస్తాం.
సో మన దగ్గర అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ ఉంది. సో దాన్ని అందరూ యూటిలైజ్ చేసుకోండి. ఆరోగ్యశ్రీ కానీ, ఇన్సూరెన్స్ కానీ ఇలాంటి స్కీమ్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. సో దీన్ని కూడా మీరు ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకొని క్యాన్సర్ పైన మిగతా వాళ్ళు కూడా అవగాహన కల్పించి, సో మనము కొంచెం దీన్ని ఎర్లీగాకైనా కనుక్కోగలిగినట్టయితే చాలా వరకు మనము పేషెంట్కి ఎటువంటి హాని కలగకుండానే క్యూర్ చేయడానికి అవకాశం ఉంది.
రేపు ప్రోగ్రామ్ కూడా.
యా, రేపు మనము ఈ డీజీఆర్ ట్రస్ట్ తోటి కలిసి ఒక క్యాన్సర్ పైన అవగాహన సదస్సు అనేది క్రియేట్ చేస్తున్నామండి. దాంట్లో మెయిన్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ చేస్తాం. అంటే లేడీస్కి మ్యామోగ్రఫీ, సర్వైకల్ క్యాన్సర్కి ప్యాప్ టెస్ట్ చేస్తున్నాం. సో దాంతోపాటు క్యాన్సర్ పైన అవగాహన అనే సదస్సు ఉంటుంది. అదేవిధంగా క్యాన్సర్ని అంటే ఫ్యామిలీ ఎవరికైనా ఉన్నట్లయితే వాళ్ళకి ఎలాంటి టెస్టులు ముందే చేయించుకోవాలి, అంటే జెనెటిక్ కౌన్సిలింగ్, జీన్ టెస్ట్ ఏమేమి చేయించుకోవాలి, ఇలాంటివి కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది. సో ఈ సర్వీస్ని కూడా రేపు అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.